Amalapuram కేంద్రంగా ఏరియా ఆసుపత్రి నందు దివ్యాంగులకు మూడు వేల పెన్షన్ ఐదు వేలకు పెంచేందుకు ప్రత్యేక సదరన్ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి గురువారం నిర్వహించే ఈ కార్యక్రమం అంబేద్కర్ కోనసీమ జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు ఒంటెద్దు వెంకన్న నాయుడు, జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు నాగవరపు పరశురాముడు అధ్యక్షతన జరిగింది. ఈ శిబిరానికి సుదూర ప్రాంతాల నుండి వచ్చే దివ్యాంగులకు ఉదయం అల్పాహారం, తాగునీరు, భోజన వసతి ఏర్పాటు చేశారు. ప్రతి వారం సుమారు రెండు వందల మంది దివ్యాంగులు వస్తున్నారని, మరింత మంది పెరిగే అవకాశం ఉందని అమలాపురం ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ శంకర్రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమ సంఘ సభ్యులు సాధనాల విఘ్నేశ్వరరావు, బొంతు శ్రీనివాసు, కె బుజ్జి, జిత్తు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఏంటి?
సంక్షేమ దివ్యాంగుల సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఒంటెద్దు వెంకయ్యనాయుడు గారు గౌరవ అధ్యక్షులుగా మాకు సేవా కార్యక్రమాలు చాలా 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 అందిస్తూ ఉన్నారు. అలాగే నా పేరు పరశురాముడు అండి, నాగవరపు. నేను అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ప్రతి వారం గురువారం గవర్నమెంట్ హాస్పిటల్లో మూడు వేల రూపాయలు పెన్షన్ వచ్చిన వాళ్ళకి ఐదు వేల రూపాయలు పెన్షన్ రాయడం జరుగుతుంది. ప్రతి గురువారం కూడా నూట యాభై నుంచి రెండు వందల మంది రావడం జరుగుతుంది. ఈ రెండు వందల మందికి కూడా మరి డాక్టర్ గారు ఎన్ విజయ్ కుమార్ గారు చాలా సక్రమంగా దివ్యాంగులు చూస్తూ మరి వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా వాళ్ళు చక్కగా చూసి పంపించడం జరుగుతుంది. అలాగే గౌరవ అధ్యక్షులు ఒంటెద్దు వెంకయ్యనాయుడు గారు మరి ప్రతి గురువారం కూడా మరి వాళ్ళకి టిఫిన్లు, భోజనాలు, పులిహోర పొట్లాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ దివ్యాంగుల పట్ల ఆయన చాలా సానుభూతి చూపిస్తూ ప్రతి ఎప్పుడు కూడా మాకు సహకరిస్తున్నారు.